హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నది ఒక చర్చ్. ఇప్పుడు ఆ చర్చ్ని హిందూ ఆలయంగా మార్చారు. అవును,
అమెరికాలోని
ఒక చర్చ్, దాన్ని ఇప్పుడు నరసింహస్వామి ఆలయంగా మార్చారు. ఈ ఆలయానికి రోజు ఎందరో విదేశీ సనాతన భక్తులు వచ్చి పూజలు చేస్తుంటారు, ప్రశాంతతను పొందుతుంటారు. యూరోప్ దేశాలలో 900కు పైగా హిందూ ఆలయాలు ఉన్నాయి. యూరోప్లో కూడా సనాతనాన్ని ఎందరో అనుసరిస్తున్నారు. సనాతన ధర్మం వర్ధిల్లాలి, అందరూ బాగుండాలి. సనాతన ధర్మం ప్రపంచమంతటా అటు అమెరికా నుండి ఇటు జపాన్ వరకు ప్రతి దేశంలో ప్రతి చోట వ్యాప్తి జరుగుతూ వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు సనాతన ధర్మం యొక్క నిజమైన విలువలను, బోధనలను గుర్తిస్తున్నారు. సనాతన ధర్మం అత్యంత అనువైన మతం మరియు జీవిత మార్గం అని విశ్వసిస్తున్నారు. సనాతన ధర్మం విదేశాల్లో ఇంతలా వ్యాప్తి చెందడానికి శ్రీలా ప్రభుపాద గారు ముఖ్యులు. ఒక మనిషి సంకల్పం వలన ఇస్కాన్ ప్రారంభమైంది. నేడు ప్రపంచమంతటా ఇస్కాన్ భక్తులు, ఇస్కాన్ మందిరాలు వెలిసినవి. ఇందు లేదు అందు లేదు అని సందేహము వలదు అన్నట్లుగా ఏ దేశంలో చూసినా సనాతనం కనిపిస్తుంది. కొన్ని దేశాలలో సనాతన ధర్మం చిన్న మొక్కలుగా ఉన్నవి, కానీ కొన్ని దేశాల్లో వృక్షాలుగా ఎదుగుతున్నవి. బంగ్లాదేశ్ లాంటి ముస్లిం దేశంలో 20కి పైగా ఇస్కాన్ ఆలయాలు నిర్మించారు అంటేనే తెలుస్తుంది సనాతన ధర్మం ఎలా పరుగులు తీస్తుందో.
ॐ तत्सदिति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्मविद्यायां योगशास्त्रे श्रीकृष्णार्जुनसंवादे।
అమెరికాలోని ఒక ఇండోర్ స్టేడియంలో 2000 మంది పిల్లలు భగవద్గీత పఠనం చేస్తున్నారు. అలా ఒక సంవత్సరం కాలం పాటు సాధన చేశారు, రికార్డు సాధించారు. ఫ్రెండ్స్, మీకు కనిపిస్తున్న వీడియో సౌత్ కొరియా రాజధాని సియోల్లో జరిగిన కృష్ణ భజన. కొరియన్ ప్రజలు కూడా సనాతన ధర్మానికి ఆకర్షితులవుతున్నారు. ఈ విదేశీయులు హిందూ వేషధారణలో ఎంతో అందంగా ముస్తాబైనారు. తమ దేశంలో కృష్ణుడి భక్తిని, భజనలను, కృష్ణనామాన్ని ప్రచారం చేస్తున్నారు. మీకు కనిపిస్తున్న వీడియో చైనాలో జరిగిన గురు పూర్ణిమ వేడుకలు. చైనాలో కూడా 1,00,000కు పైన చైనీయులు సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నారు. కృష్ణ భజనలు, వేడుకలు జరుపుకుంటున్నారు. సనాతన అంటే ఆది అంతం లేని అనంతం. అది ఎలా నాశనమవుతుంది? భగవంతుడు మనకు మానవ జన్మనిచ్చాడు. భగవంతుడి వద్దకు తిరిగి వెళ్ళడానికి మనం ఏమి చేయాలి అనే దాని గురించి జిజ్ఞాస కలిగి ఉండడమే ముఖ్యం. ఈ భూమిపై ఉన్నంత కాలం ధర్మంగా జీవిస్తూ తిరిగి ఆ భగవంతుడి వద్దకు వెళ్ళడానికి చేయాల్సిన పనులు, మంచి పనులు చేస్తూ జీవించడమే అన్నిటికన్నా ముఖ్యం.
ఎన్నో దేశాల్లో ప్రజలు ఎంతో భక్తితో మన దేవుడిని పూజిస్తున్నారు. అశాశ్వతమైన వాటి పట్ల అనాసక్తితో ఉంటూ శాశ్వతమైన భగవంతుడి కోసం ప్రయత్నిస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు కూడా శాశ్వతమైన భగవంతుడి కోసం ప్రయత్నించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.